అండ్ ఇప్పుడు ఐదు ఐదు రోజులు అవుతుంది లోపల పెట్టేసి. ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు కలిశారు ఏంటి దాని గురించి ఏమన్నా?
నేను రెండు సార్లు కలిశాను.
రెండు సార్లు కలిసారు.
నేను రెండు సార్లు కలిశాను.
ఓకే. అండ్ నెక్స్ట్ కలిస కలవబోయే టైం ఏదైనా ఉందా? నెక్స్ట్ ఎప్పుడు ఏంటి అనేది?
నెక్స్ట్ కలవబోయే టైం ఏంటంటే ఆయన తీసుకురావటం బయటికి బెయిల్ మీద, అంతే.
అంతే, ఇంకొక ఫైవ్ డేస్ పడుతుంది అంటారు.
ఎందుకంటే వారంలో రెండు సార్లు చూడాలి.
ఉమ్,
అది ఆల్రెడీ మేము చూసినాం, మాకంటే ముందు వాళ్ళు చూశారు.
ఉమ్, ఉమ్.
ఈ వారం పోవటానికి లేదు. ఇక ఈ వారంలో అన్నం తీసుకొచ్చే ప్లా మా లాయర్లు అన్నం తీసుకోవటానికి బెయిల్ పిటిషన్ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఈ వారం లేదు ఇక. ఉమ్, ఉమ్. అండ్ ఏమంటున్నారు లాయర్, ఏమంటున్నారు? కన్ఫర్మ్ ఒక ఐదు రోజుల్లో వచ్చే అవకాశం ఉందంటారా, లేదంటే అసలు ఏంటిది దాని గురించి?
మా ప్రశాంత్ గారు అయితే మీద మాకు పూర్తి నమ్మకం ఉంది.
ఉమ్,
అజయ్ బాబు గారు రేపు ఎల్లుండి అరెస్ట్ అవుతాడు అనంగా మన ప్రశాంత్ గారు మన లాయరు ప్రసాద్ ఈ నెంబర్ ఫీడ్ చేసుకో, నాకు ఏదైనా జరిగితే మనకి ఏనే మనకి అని చెప్పేసి అని ఆయన స్వయంగా నాకే చెప్పి ఆయన నెంబర్ నాకు ఇచ్చిండు.
ఉమ్.